Hello everybody, welcome back to my channel Chemistry for All. This is Devi Sarojini. Now I will discuss about mobile phase filtration and mobile phase maintenance. మనం లాస్ట్ వీడియోలో మొబైల్ ఫేజ్ ఎలా ప్రిపేర్ చేయాలి, అలాగే ఎలా స్టోర్ చేయాలి అనేది మనం క్లియర్గా చెప్పుకున్నాం. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వీడియోని చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడండి. అట్లాగే మనం మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మనకి కెమిస్ట్రీ ఫర్ ఆల్లో హెచ్పిఎల్సి గురించి, జీసీ గురించి, ఎన్ఎంఆర్ గురించి చాలా వీడియోస్ చేయడం జరిగింది. సో ఆ వీడియోస్లో కూడా మీరు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్ ఆన్సర్స్ లాగా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఆన్సర్స్ చెప్పడం జరుగుతుంది. సో కామెంట్ చేయడం మర్చిపోమాకండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి. So let's start this session without any delay. Mobile phase maintenance చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మొబైల్ ఫేజ్ మెయింటెనెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మొబైల్ ఫేజ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మనకి హెచ్పిఎల్సిలో చాలా ప్రాబ్లమ్స్ అంటే సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు మొబైల్ ఫేజ్ మెయింటెనెన్స్ ద్వారా, అంటే మొబైల్ ఫేజ్ని ఫిల్టర్ చేసుకోవడం ద్వారా. మనకి హెచ్పిఎల్సిలో ఏమన్నా ప్రాబ్లమ్స్, సీరియస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకోండి, వాటిని మనం మొబైల్ ఫేజ్ మెయింటెనెన్స్ ద్వారా అలాగే మొబైల్ ఫేజ్ ఫిల్టరేషన్ ద్వారా మనం ఆ సీరియస్ ప్రాబ్లమ్స్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. మొబైల్ ఫేజ్ అలాగే శాంపుల్ ఫిల్టరేషన్ అనేవి చాలా చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. అలాగే ఇన్ఎక్స్పెన్సివ్, కాస్ట్ కూడా పెద్దగా పట్టదు. కానీ ఇవి చేయడం ద్వారా మనం చాలా హెచ్పిఎల్సి ప్రాబ్లమ్స్ని డిక్రీజ్ చేయొచ్చు. అంటే మనకి సాధారణంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి హెచ్పిఎల్సిలో ఈ మొబైల్ ఫేజ్ ఫిల్టర్ చేయకపోవడం వల్ల అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఒకవేళ మొబైల్ ఫేజ్ ఫిల్టర్ చేయలేదనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది, మైక్రోబయల్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ మైక్రోబయల్ గ్రోత్ లేదా పార్టికల్స్ వల్ల మనకి ఏం జరుగుతుందంటే, సో ఈ మైక్రోబయల్ గ్రోత్ పెరగడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే సెన్సిటివిటీ సెన్సిటివిటీ తగ్గిపోతుంది. అలాగే మనకి డిటెక్టర్ ఉంటుంది కదా, fluorescence detector, electrochemical detector, refractive index, so వాటి యొక్క ఆపరేటింగ్ స్టెబిలిటీ కూడా తగ్గిపోతుంది. సో మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఎలా రిమూవ్ చేయొచ్చు అంటే మొబైల్ ఫేజ్ ఫిల్టరేషన్ ద్వారా అలాగే మెయింటెనెన్స్ ద్వారా, దాన్ని సరిగ్గా మెయింటైన్ చేయడం ద్వారా మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా రిమూవ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు అనమాట.
అలాగే మనకి సాల్వెంట్ రిజర్వాయర్లో జనరల్గా ఏముంటాయి, డీగ్యాసింగ్ జరుగుతుంది కదా. సో ఈ డీగ్యాసింగ్ అంటే ఏంటో కూడా ఇప్పుడు చెప్పుకుందాం. డీగ్యాసింగ్ అంటే ఏంటంటే మనకి ఈ శాంపుల్ లేదా మొబైల్ ఫేజ్లో ఆక్సిడేటివ్ డిగ్రేడేషన్ ద్వారా ఏమన్నా డిజాల్వ్డ్ ఆక్సిజన్ ఉందనుకోండి, ఫామ్ అయిందనుకోండి, ఆ డిజాల్వ్డ్ ఆక్సిజన్ని మనం డీగ్యాసింగ్ ద్వారా రిమూవ్ చేస్తాం. డీగ్యాసింగ్ చేయడం వల్ల ఆ డిజాల్వ్ ఆక్సిజన్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో దీన్ని డీగ్యాసింగ్ అంటాం అన్నమాట. ఇలా మనం డీగ్యాసింగ్ చేయడం ద్వారా మనకి ఏమైనా ప్రెజర్ ఫ్లక్చుయేషన్స్ అలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. మనం ఇలాగే మొబైల్ ఫేజ్ని ఫిల్టర్ చేయడం ద్వారా చేయొచ్చు. అంటే మనకి ఈ మైక్రోబయల్ గ్రోత్ పార్టికల్స్ ఫామ్ అయిపోతాయి కదా, మొబైల్ ఫేజ్ ఫిల్టర్ చేయలేదనుకోండి ఒకవేళ ఒక స్టోర్ చేసినప్పుడు, సో ఇవి పెరుగుతాయి, మైక్రోబయల్ గ్రోత్ పార్టికల్స్ అనేవి ఆటోమేటిక్గా ఫామ్ అవుతాయి. సో మనం ఫిల్టర్ చేయకుండా దీన్ని మనం డైరెక్ట్గా యూజ్ చేసేసామనుకోండి హెచ్పిఎల్సిలో, అవి పంప్ వాల్స్ని డ్యామేజ్ చేయడం చేస్తాయి. అలాగే క్యాపిలరీస్ బ్లాకేజెస్ ఫామ్ అవడం కానీ, అలాగే మనకి వీటి వల్ల ఏం జరుగుతుందంటే పీక్ పెర్ఫార్మెన్స్ కూడా చాలా తగ్గిపోతుంది. అలాగే మనకి ఎక్సెసివ్ క్రోమటోగ్రఫిక్ నాయిస్ కూడా ఫామ్ అవుతుంది. సో మనం ఫిల్టరేషన్ చేయడం ద్వారా ఇవన్నిటిని కూడా మనం రిమూవ్ చేయొచ్చు. మొబైల్ ఫేస్ ఫిల్టరేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. సో ఇది ఇప్పుడు ఎలా చేయాలి అనేది మనం చూసుకుందాం, అంటే తెలుసుకుందాం. మొబైల్ ఫేజ్ ఫిల్టరేషన్ అనేది మనకి point two mu m filter paper లేదా point four five mu m filter పేపర్ని యూజ్ చేసి మనం చేస్తామన్నమాట. Point two mu m filter paper దేనికి యూజ్ చేస్తారు, point four five mu m filter paper దేనికి యూజ్ చేస్తారు తెలుసుకుందాం. మనకి point four five mu m pore size filter వచ్చేసి మనకి హెచ్పిఎల్సి అప్లికేషన్స్కి యూజ్ చేస్తాం. అలాగే పాయింట్ టూ మ్యూఎం ఫిల్టర్ వచ్చేసి మనకి బ్యాక్టీరియల్ రిమూవల్కి, అలాగే యూహెచ్ యూహెచ్పిఎల్సి అప్లికేషన్స్కి యూజ్ చేస్తాం అనమాట. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఇది, పాయింట్ టూ మ్యూఎంకి అలాగే పాయింట్ ఫోర్ ఫైవ్ మ్యూఎంకి ఫిల్టర్ పేపర్స్కి ఉన్న డిఫరెన్స్. రెండింటిని యూజ్ చేస్తాం. అంటే ఈ రెండింటిని దేనికి ఎక్కడ యూజ్ చేయాలనేది మనం తెలుసుకోవాలి కదా. సో అందుకని మీకు చెప్పడం జరిగింది. ఫిల్టర్ పేపర్ని మనం పాయింట్ టూ మ్యూఎం లేదా point four five mu m filter పేపర్స్ని use చేస్తామన్నమాట. సో ఈ వీటిని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.